పూర్వం ఒక గ్రామంలో ఒక హాస్యగాడు ఉండేవాడు. అతను అందర్నీ తన చలోక్తులతో నవ్విస్తూ అందరికీ ఇష్టుడిగా ఉండేవాడు. ఆ గ్రామంలోనే ఒక మోతుబరి ఉండేవాడు. ఆయన వేటలో చాలా ఆరితేరినవాడు. ఓ సంవత్సరం తెగుళ్ల వల్ల ఆయన పంటంతా దెబ్బతిన్నది. ఆ దిగులుతో ఆయన మంచం పట్టాడు. ఈ సంగతి తెలియగానే హాస్యగాడు ఆయనను చూడబోయి ఆదుర్దాగా, బాబుగారు, కొండ మీద నుంచి పులి దిగి వచ్చి మా ఇంట్లో జొరబడింది. తమరొచ్చి దాన్ని కొట్టి మమ్మల్ని కాపాడాలి అన్నాడు. పంటంతా పాడైపోయిన దిగులుతో నేనుంటే నన్ను ఇప్పుడు పులిని కొట్టమంటావేమిట్రా, ఇంకెవరినన్నా పిలు అన్నాడు మోతుబరి. హాస్యగాడు ఆశ్చర్యంగా, దిగులు పులికన్నా భయంకరమైందా బాబుగారు అన్నాడు. దాంతో మోతుబరికి పౌరుషం వచ్చి మంచం మీద నుంచి లేచి, ఏది తుపాకీ అన్నాడు. హాస్యగాడు ఆయనను వారిస్తూ, పులి లేదు గిలి లేదు, పులిని కొట్టగలవాడు దిగులుకు ఎలా తల వంచాడా అని తెలుసుకోవటానికే అన్నాను అన్నాడు. మోతుబరి నవ్వేసి దిగులు మానేసి మామూలుగా తిరగసాగాడు.